గట్లనే ఉన్నాడట. ఓ రోజు వైరా పోయిర్రే కొడుకు నువ్వు అంకి సెలవున్న రోజు వైరారి చూసిరారి, కొంచెం ఫోన్ చేసింది వేరుంటది, చూసొచ్చింది వేరుంటది. ఆ పోతామత్తమ్మ, నిన్న పిల్లి బాడగాను పిల్లే నుండి వచ్చిందో రాత్రి ఊకే సప్పుడు చేసుడు, ఆ ఎంత లేచి కొట్టినా పోలేదు కదా అత్తమ్మ. అవునా బిడ్డ, నన్ను లేపద్దా మరి? ఆగు మల్లక్క, నీ అవ్వ అత్త కోడలు జోరు కలిసిరు కదా, మొన్నటి దాకానేమో నా కోడలు అట్లా నా కొడుకు ఇట్లా ముద్దులు పెట్టుకుంటారు నన్ను దేక్తలేరని అన్నది. ఈ అత్త ఇప్పుడు జోరు మాట్లాడుతుంది కదా, బిడ్డ అంటుంది కదా. ఏమో ఇది గిట్లెట్లా మారిందే, అందుకే మనకెళ్ళి రెండు రోజులాయే అత్తనే లేదు. ఏది ఒకసారి అడుగుదాంపా మరి ఏమైందే ఎందుకు అత్తలేవని. తిన్నరా నర్సక్క? నిమ్మలంగా ఈడ కూసున్నారు. మా తిన్నమే అప్పుడే. తిన్నరా మీరు? ఆ తిన్నం నర్సక్క. మీరు ఏం కూరండిరు? మా కోడలు కోడిగుడ్లండిందే. మరి అటు మన అడ్డకెళ్ళి అత్తనే లేవేందే నర్సవ్వ, రెండు రోజులు అయితాంది. ఏ ఇక కొడుకు డ్యూటీ పోవట్టే కోడలు ఒకతే ఉంటాంది ఇంట్లో అని ఇక ఇంట్లోనే ఉంటానని.